హలో అండి, welcome to my channel Kitchen Hungama. Street food లవర్స్కి మంచి న్యూస్. మీకు ఇష్టమైన mirchi bajji ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేయండి. mirchi bajji పేరులోనే ఏదో మ్యాజిక్ ఉంటుంది. పేరు వినగానే నోట్లో నీరు ఊరిపోతాయి కదా. ఇంకెందుకు లేటు, మిర్చి కారాన్ని బ్యాలెన్స్ చేస్తూ క్రిస్పీగా మిర్చి బజ్జీలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని మిర్చి బజ్జీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన శనగపిండి ఒక నాలుగు టేబుల్ స్పూన్ తీసుకోండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కొద్దిగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వాము, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని అన్ని కలిసేలా బాగా కలుపుకోవాలి. బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు ఏ బజ్జీలు చేసినా శనగపిండిలోకి కొంచెం బియ్యపిండి యాడ్ చేయండి. అన్నీ చక్కగా కలిసేలా పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా పిండిని మరీ పల్చగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు మీడియం కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకుంటూ కలుపుకోండి. ఫస్ట్ కొన్ని వాటర్ని తీసుకొని ఇలా కలిపాక తర్వాత అవసరానికి సరిపడా నీళ్ళని తీసుకొని చికెన్ పిండిలా కలపాలి. అంటే బజ్జీకి పిండి అనేది పట్టేలా కలపాలి. సరిపడా వాటర్తో పిండిని కలిపాక మరో టూ త్రీ మినిట్స్ పాటు వన్ డైరెక్షన్లోనే పిండిని బాగా మిక్స్ చేయాలి. దీని వలన పిండి అనేది ప్లఫీగా అయ్యి మనం ఫ్రై చేసేటప్పుడు బజ్జీలు గట్టిగా రాకుండా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ని తీసుకోండి. మిరపకాయల్ని మధ్యలోకి చీరి గింజలు తీసేయండి. గింజలు కంపల్సరీగా తీసేయాల్సిందే. దీనివల్ల mirchi bajji కారం లేకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మిర్చీలన్నీ మధ్యలో కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నేనైతే ఇక్కడ mirchi bajji కోసం వాడే మిర్చిలను వాడట్లేదు. ఈ నార్మల్ మిర్చీలే కొంచెం కారం తక్కువగా ఉన్నాయి. దాంట్లో కొంచెం లావుగా ఉన్న మిర్చీలను తీసుకొని mirchi bajji చేస్తున్నాను. నార్మల్ మిర్చీలతో కూడా mirchi bajji చేయొచ్చా అంటే చెయ్యొచ్చు. స్పైస్ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. అండ్ మనం ఇక్కడ గింజలు తీసేస్తున్నాం కదా, దానివల్ల స్పైసీనెస్ అనేది అంతేం ఉండదు. మళ్ళీ ఈ మిర్చిలోకి నేను ఒక stuffing పెడతాను. దానివల్ల mirchi బజ్జీలోకి వాడే మిర్చిలకు ఈ మిర్చిలకు అసలు తేడానే తెలీదు. ఆ stuffing ఏంటంటే త్రీ టేబుల్ స్పూన్ల చింతపండు పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మిర్చీలలో ఈ చింతపండు పేస్ట్ స్టఫ్ చేయాలి. చింతపండు stuffing వల్ల మిర్చి కారం ఉన్న చింతపండు పులుపు కవర్ చేసి ట్యాంగీ ఫ్లేవర్తో మిర్చీలు చాలా టేస్టీగా ఉంటాయి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి. ఈ చింతపండు పేస్ట్ని అన్ని మిర్చిలోకి స్టఫ్ చేశాక ఇప్పుడు అసలైన టాస్క్, మిర్చీలను పిండిలో ముంచి నూనెలో వేయాలి. చింతపండు పేస్ట్ పట్టించిన మిర్చిని పిండిలో ముంచి అలా పైకి లేపండి. అలా మిర్చిని తీస్తున్నప్పుడు పిండి ఉన్న గిన్నెకి మిర్చిని తాకి తాకనట్టు ఆనిచ్చి మిర్చిని తీయాలి. అందువల్ల మిర్చికి ఉన్న ఎక్స్ట్రా పిండి పోయి మిర్చి షేప్ కరెక్ట్గా వచ్చి చూడ్డానికి చాలా బాగుంటాయి. ఇలా ముక్కుల్లో పట్టే అన్ని మిర్చి బజ్జీలను ఒక్కొక్కటిగా ఆయిల్లో డ్రాప్ చేయాలి. మిర్చి బజ్జీలను బాగా వేడెక్కిన నూనెలోనే వేయించాలి, లేదంటే మిర్చికి నూనె ఎక్కువగా పట్టేస్తుంది. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెడుతూ మిర్చి బజ్జీలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మిర్చి బజ్జీలను స్లోగా టర్న్ చేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మిర్చి బజ్జీని మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. లోపల ఉన్న పిండి కూడా ఉడుకుతుంది.
రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి రంగు మారుతున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి క్రిస్పీగా వేపుకోవాలి. ఇలా క్రిస్పీగా బాగా ఫ్రై అయిన మిర్చి బజ్జీలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా బజ్జీలు కూడా ఫ్రై చేసుకోవడమే. చూడండి క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో మిర్చి బజ్జీ. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేస్తే బిగినర్స్ కూడా సింపుల్గా ఈ మిర్చి బజ్జీని చేసుకోవచ్చు. ఒక మిర్చి బజ్జీని బైట్ చేస్తే పైన క్రంచీగా, లోపల మనం స్టఫ్ చేసిన చింతపండు పేస్ట్ జ్యూసీగా తగులుతూ టేస్ట్ ఎంత బాగుంటుందంటే నేను ఇంకా మాటల్లో చెప్పలేను. మీరే డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం అలా, బాయ్.